నమస్తే. కుండలిని మూలశక్తి ఛానల్ తరఫున స్వాగతం. ఈరోజు క్విజ్లో ఎథరిక్ బాడీలో ఉన్న shatchakras, అవే భౌతిక శరీరంలో ఎండోక్రైన్ గ్రంథులుగా ఉండి శరీరాన్ని సమతుల్య పూర్ణ ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడతాయి. ఈ shatchakras వాటి యొక్క సంబంధిత పంచ ప్రాణవాయువులను గురించి ముక్తసరిగా తెలుసుకుందాం. ప్రశ్న 1. ఈ చక్రం ఏ ప్రాణవాయువుకి చెందినది? ఏ అపాన వాయువు, బి ఉదాన వాయువు, సి ప్రాణ వాయువు, డి సమాన వాయువు. ప్రశ్న 2. ఈ చక్రం ఏ ప్రాణవాయువుకి చెందినది? ఏ అపాన వాయువు, బి సమాన వాయువు, సి ప్రాణ వాయువు, డి వ్యాన వాయువు. ప్రశ్న 3. ఈ చక్రం ఏ ప్రాణవాయువుకి చెందినది? ఏ ఉదాన వాయువు, బి ప్రాణ వాయువు, సి వ్యాన వాయువు, డి సమాన వాయువు.
ప్రశ్న 4. ఈ చక్రం ఏ ప్రాణవాయువుకి చెందినది? ఏ సమాన వాయువు, బి వ్యాన వాయువు, సి ప్రాణ వాయువు, డి అపాన వాయువు. ప్రశ్న 5. ఈ చక్రం ఏ ప్రాణవాయువుకి చెందినది? ఏ ప్రాణవాయువు, బి ఉదాన వాయువు, సి అపాన వాయువు, డి సమాన వాయువు. ప్రశ్న 6. ఈ చక్రం ఏ ప్రాణవాయువుకి చెందినది? ఏ వ్యాన వాయువు, బి అపాన వాయువు, సి ఉదాన వాయువు, డి పైన చెప్పినవి ఏవీ కావు.